రావోయి విఘ్నరాజా గజముఖ వదనా దేవా
పావన చరితుడవయ్యా పశుపతి నందన రావా పార్వతి పుత్రుడవయ్యా వెంకటేశ్వర చరితం పాడగ తలచితినయ్యా అపశృతి అన్నది లేవా ముందుకు నలుపుము తండ్రి రావోయి విఘ్నరాజా నీ మూషికంబులెక్కి రావోయి విఘ్నరాజా.
జై జగన్నాథ జై.
జై శివకేశవ శ్రీ జగన్నాథ హరి. వాగ్దేవి వర పుత్రుడైన పద్మాకర గురుదేవులకు వందనం.
వాగ్దేవి వరపుత్రుడైన శ్రీ జగన్నాథ స్వామికి వందనం.
వాగ్దేవి వర పుత్రురాలైన శ్రీ అంపల బాలరత్న అమ్మగారికి వందనం.
దీపం జ్యోతి పరబ్రహ్మ దీపేన సర్వతమోపా దీపేన సాధ్యతే సర్వం జ్ఞాన దీపో నమోస్తుతే. దీపాయ బ్రహ్మరూపాయ విష్ణురూపాయ తే నమః.
దీపాయ బ్రహ్మ రూపాయ విష్ణు రూపాయ. కలిగిన వేళ కలగని వేళ ఒడిమాలు ఒత్తివేసి
వడదాల్చి నిష్ఠతో తైలమ్ము నిండారబోసి
పంచభద్రుడవా ఏకాదశి రుద్రుడవా
ద్వాదశ అర్చన నమకర కుందనాల మహాదేవ.
శ్రీమన్నారాయణమూర్తి దీపం పెట్టిన వారికి ఎంత బలమో దృష్టి అయినా భక్తి అయినా మన గృహపు లోపల వడిరాగ ప్రవృత్తి కొనిదాకి వేసి పుణ్యము నాకాడ పుణికాడుతుండా ఏడును గడియలు ఎరవకుండా రామకృష్ణ అంటూ పాట పాడుకొనుచు కాశీలో మున్నూట అరవై ఆరు గోవులకు వెండి కొమ్ములకు పచ్చడి గొలుసులు వేసి
వేద వేదాంతులైన బ్రాహ్మణులకు నిత్యగోదానమిస్తే ఎంత ఫలితమో.
నిత్య దీపారాధన చేసిన వారికి అంత ఫలితము. తనను తానే మరచెనుగా ఎన్నడు చూడని యువకుని చూచే తత్తర పాటే చెందెనుగా. అందుకు తెలియే ముందుకు వచ్చి ఎవరు నీవు ఇటు వచ్చితివి.
చిరునవ్వులనే చిందించి అందరిలో నా చక్కగా ఉన్న కన్యక ఎదుటను నిలిచి నిన్నే చూసిన తరుణములో నా ఆమని ప్రేమతో నిండెనుగా. ఆకాశరాజు పుత్రిక నేను పద్మావతి అని అందరూ నన్ను.
కళామాతగా వచ్చి ఈ కళ్యాణ ముచ్చట కలియుగంలో తీరుస్తానని చెప్పాను.
నిండుగా వరములనిచ్చే పేదల మరలాలించే దేవుడ నీవే.
అమ్మా చక్కగా చెబుతావా తల్లి?
చక్కగా చెప్తాను తల్లి. జరిగింది చెబుతాను, జరుగుతున్నది చెబుతాను, జరగబోయేది చెబుతాను.
ఏమ్మా వింటున్నారా? ఎవరు మాట్లాడకండి అమ్మా, ఇక్కడ మైకులు లేవు కదా. ఏమ్మా ఏమండి, మీ పద్మావతి కోసం కేకేస్తే వస్తుంది, లేకపోతే పక్క బజారుకో పక్క అపార్ట్మెంట్లోకి వెళ్ళిపోతుంది.
రమ్మని చెప్పండి. రమ్మ రమ్మ.
దామ్మా దా, చక్కగా చెప్పమ్మా.
చక్కగా చెప్తాను తల్లి. కానుకలు బాగా ఇప్పిస్తావా తల్లి?
బాగా బాగా చెబితే బాగా ఇస్తారు. అమ్మా ఎరుకల సాని మంచి మంచి వాక్కులు ఇమ్మని చెప్పి ముందుగా మూలదేవతలకు మొక్కుకొని ఎరుక చెప్పటం మొదలు పెడతా ఉంది. సోది చెబుతామమ్మ సోది చెబుతాము, సోదోయమ్మ సోది ఎరుక చెబుతామమ్మ
ఎరుక చెబుతామమ్మ ఎరుక చెబుతాము, ఎరుకోయమ్మ ఎరుకకు శ్రీశైల శివకేశవులు పలుకు, స్వర్ణపురి జగన్నాథుడు పలుకు,
పలుకోయమ్మ
పలుకు.
కోకెంత చక్కనే నారాప ఎరుకకు
కోకకు కోజంగులు కొని పోసినారు, రవికెంత చక్కనే నారాప ఎరుకకు, రవికకు రత్నాలు స్థాపించినారు. గొప్పెంత చక్కనే నారాప ఎరుకకు, గొప్పకు కోజంగులు కొని పోసినారు. తూర్పు రాజునకు ఎరుకనే చెప్పి తుంగమల్లా చీర వారిచ్చినారు. ఉత్తరపు రాజునకు ఎరుకనే చెప్పితే
వారిచ్చినారు. దక్షిణపు రాజులకు ఎరుకనే చెప్పితే ఈ మౌజు కమ్మలు వారిచ్చినారు. పడమట రాజులకు ఎరుకనే చెప్పితే ఈ రండ కడియాలు వారిచ్చినారు. ఎరకదగుల పీట తులస మొక్కల పీట తులస మొక్కల పీట
ముల్లోకాలకు నారాయణుడు నీతో పరిణమి కోరినాడు.
రాలుగాయి పిల్ల నీవు రాళ్లతో కొట్టించి పంపినావు.
నీ వలనే అతను బాధపడుతూ నిన్నే తలచుతూ ఉన్నాడు.
బయలుదేరి నారాయణపురమే చేరెనుగా.
కోటగుమ్మము వద్దకు
చేరి వడలతో కబురే పంపెనుగా. గజరాజు ఎదురే వచ్చి కడివినేమతో నమస్కరించి
మాతనులోనికి తీసుకువెళ్ళి ఆసనమిచ్చి కూర్చోబెట్టి.
నూరేళ్ళు సుఖ సంతోషాలతో ఉండడానికి కదండి. వాళ్ళు వచ్చి మన మా శ్రీనివాసుడు ఉన్నాడు, మన పద్మావతి దేవిని ఇస్తారా అనగానే మనము ఇవ్వలేం కదండి. మనకి ఏవో కొన్ని ధర్మ సందేహాలు ఉన్నాయంట, అమ్మగారిని అడిగి తెలుసుకుందాం. ముందుగా వకుళమాత స్థానంలో ఉన్న అమ్మవారికి నమ్మకారి నమస్కారాలు తెలుపుకుంటూ, అమ్మ మీ శ్రీనివాసుడు నల్లని వాడని విన్నామే, మీకేం ఆస్తిపాస్తులు ఉన్నాయి? మా పద్మావతి దేవి రాజభోగాలలో గారాబంగా పెరిగిందమ్మా, కాబట్టి అడుగుతున్నాము, మీరు మరోలా భావించవద్దు.
మీ రాజభోగాల్లో ఎట్లా ఉందో అంతకంటే కూడా ఎక్కువగా ఇక్కడ రాజభోగాలు అనుభవిస్తుంది. పద్నాలుగు లోకాలకి అధిపతురాలు అవుతుంది. అందువల్ల రాజభోగాలు బాగా అనుభవిస్తుంది. మీరేమి ఆలోచన అక్కర్లేదు అమ్మా. మా శ్రీనివాసుడు నీలమేఘ శ్యాముడమ్మ, మూడు లోకాలు నేలే శ్రీమన్నారాయణమూర్తి, పద్నాలుగు లోకాలు నేలే అనంత పద్మనాభుడు. భక్తితో ప్రేమతో పిలిస్తే చాలు, మీ మనసులో కోరికలు ఇట్టే పసిగట్టేసి కోరికలు తీర్చే భగవానుడు. ఇలాంటి దివ్య పురుషుడు మీరు మూడు లోకాలు తిరిగినా పద్నాలుగు లోకాలు వెతికినా మీరు ఎంత కట్నం ఇచ్చినా కూడా దొరకడండి. కట్నం అనేటప్పటికి ఆలోచనలో పడ్డారా?
అమ్మా,
మేడలు మిద్దెలు వద్దు, పొలాలు స్థలాలు వద్దు, పద్నాలుగు లోకాలే మా అబ్బాయి.
మరేం కావాలమ్మా?
అందువల్ల మాకేం అక్కర్లేదు. మీ అమ్మాయికి చక్కగా ఏడు వారాలు నగలు పెట్టుకొని పుట్టింటి సార ఘనంగా పెట్టుకొని అత్తవారింటికి పంపించుకోండి.
చాలా అమ్మా, ఏడు వారాలు
చాలా అంటే మాకేం అక్కర్లేదు, మీ అమ్మాయికే ఉంటాయి. మా పుట్టింటి వారు పంపించారు, రోజుకు ఒక రకం పెట్టుకుంటున్నాను వారం రోజులు అని చెప్పుకుంటానికే కానీ మాకేం అక్కర్లేదు.
మరి మేము అడగకూడదు అనుకుంటున్నాం కానీ అడుగుతున్నాం, మీరేం పెడుతున్నారమ్మా మా అమ్మాయికి?
మేము నెలకి సరిపడా పద్నాలుగు లోకాలకు తగినట్లుగా నెలకి సరిపడా ఒకటో తారీఖు పెట్టుకున్న నగ మళ్ళీ ఒకటో తారీఖే పెట్టుకునేట్టుగా పెడతాము.
అబ్బా, చాలా సంతోషం అమ్మా.
అలా.
మా వాళ్ళ శ్రీనివాసుడి గురించి వాళ్ళు అన్ని మాటలు చెప్పుకున్నారు కదా, మన పద్మావతి దేవి గురించి కూడా మనం నాలుగు మాటలు చెప్పుకుందాం. మా పద్మావతి దేవిది చంద్రబింబం వంటి ముఖం వచ్చేసండి. చంద్రుని తేజస్సు మించింది. చూసే కొద్దీ మరీ మరీ చూడాలనిపించేట్లుగా ఉంటుంది. బంగారు ఛాయతో సిల్లే దివ్యమైన తేజస్సు అండి. భూదేవి అంత ఓర్పు కలదండి. మా పద్మావతి దేవి పాదం పెట్టిన చోట సిరి సంపద ఆయువు ఆరోగ్యాలు పొంగి సుఖ సంతోషాలతో తులుగుతూగుతూ ఉంటారండి. కారణ కారణ జన్మరాలండి. భక్తితో ప్రేమతో చిరునవ్వుతో పిలిస్తే చాలండి, పరవశమైపోయి కోటి శుభాల నొసగే భువనేశ్వరి మాతండి. మీరు అడిగినా మీరు అడగకపోయినా ఏడు వారాలు నగలు పెట్టి శ్రీనివాసుని కాళ్ళు కడిగి కన్యాదానం చేయటం మాకు ఎలాంటి అభ్యంతరము లేదండి. చెప్పలేనంత సంతోషంగా ఒప్పుకుంటున్నాము. ఏడుకొండలవాడ.
ఆకాశరాజు ధరణీదేవి దంపతుల పుత్రిక పద్మావతిని వరుడు శ్రీ శేషాచల నివాసుడైన వకులమాత ప్రియపుత్రుడు శ్రీనివాసుడికి ఇచ్చి కళ్యాణము చేయుటకు దైవజ్ఞులు నిశ్చయించినారు. సుముహూర్తము ఎనిమిదవ తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై నాలుగు, క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠ మాసము, శుక్లపక్షము, ద్వితీయాతిథి, ఆరుద్ర నక్షత్రం, స్థిరవారము, పన్నెండు గంటల నుండి రెండు గంటల వరకు సుముహూర్తము. కళ్యాణ వేదిక. అమ్మా వినండి, అరవబాకండి, మాట్లాడకండి. కళ్యాణ వేదిక కొత్త నరేంద్రబాబు ధర్మపత్ని పద్మావతి గారుల స్వగృహము, సెవెన్ హిల్స్ అపార్ట్మెంట్, చీరాల. వారి విన్నపమండి, పద్మావతి శ్రీనివాసుల కళ్యాణానికి కదలి రండి, గానామృతమును గళమెత్తి గానము చేయండి, తలంబ్రాలను తనివి తీరా తిలకించండి, తీర్థ ప్రసాదములు భక్తితో స్వీకరించండి, స్వామివారి కృపకు పాత్రులు కండి. భవదీయులు నాబిళ్ళ గోత్రీకులు కొత్త నరేంద్రబాబు ధర్మపత్ని పద్మావతి గారు, పల్లి రామలింగం రామలింగం గారు ధర్మపత్ని పద్మా గారు, హైమానందకుమార్ ధర్మపత్ని లక్ష్మీ గారు, వారి కుమారులు వారి కుమారులు కుమారు రిషి కుమారు ఉదయ్ కుమార్. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుని కళ్యాణానికి అందరూ ఆహ్వానితులే. అఖండ జ్యోతి స్వరూపుని స్మరించుటకు సర్వజనులు అర్హులే. విశ్వాత్మ అంతా చేరి విశ్వేశ్వరుని సేవించి విశ్వశాంతిని చేకూర్చుదామురే.
నివాసులైన ఆకాశరాజు ధరణీదేవి స్థానములో ఉన్న మేము శేషాచల నివాసులైన వకుళామాత ప్రియపుత్రుడు శ్రీనివాసునకు ఇచ్చి కన్యాదానము చేయుట కొరకు దేవతాఋషి అయిన బృహస్పతుల వారు నిర్ణయించిన ముహూర్తమునకు ఇదే మా ఆహ్వాన శుభలేఖార్థములు.
నారాయణపుర నివాసులైన
సకల దేవతా సమేతముగా, బంధుమిత్రుల సమేతముగా, గురుదేవుల సమేతముగా, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన
సకల దేవతా సమేతముగా, బంధుమిత్రుల సమేతముగా, గురుదేవుల సమేతముగా, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు అయిన శ్రీనివాసునితో మా నారాయణపురంలో వచ్చి.
శ్రీనివాసునితో మా నారాయణపురం వచ్చి బకులామాస స్థానములో ఉన్న మేము
స్థానంలో ఉన్న మేము
మా ప్రియపుత్రుడు శ్రీనివాసునికి నారాయణపుర నివాసులైన ఆకాశ.
శ్రీనివాసునికి నారాయణపుర నివాసులైన.